హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లాలో రద్దయినటువంటి 2023 DSC నోటిఫికేషన్లోని మరియు కొత్తగా 2024లో వచ్చిన DSC నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా రద్దయిన 2023 DSC నోటిఫికేషన్లో SA 34, LP 27, PET 8, SGT 77, SA special education లేవు, SGT special education లేవు. ఈ విధంగా టోటల్గా 146 పోస్టులు రద్దయిన 2023 DSC నోటిఫికేషన్లో ఉండడం జరిగింది రిజర్వేషన్ల వారీగా. అదేవిధంగా 2024లో వచ్చిన DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఈ విధంగా ఉన్నాయి. SA 35, LP 28, PET 8, SGT 80, SA special education 4, SGT special education 17. ఈ విధంగా టోటల్గా 172 పోస్టులు రిజర్వేషన్ల వారీగా ఖాళీలో ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ DSC తాజా వివరాలు. ఓకే.